Hello everyone, welcome back to our channel. So ఈరోజు వీడియోలో వచ్చేసి 8th class semester 1కి సంబంధించి 5th lesson సందేశం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. సో మన ప్రీవియస్ వీడియోస్లో వచ్చేసి తెలుగుకు సంబంధించి థర్డ్ టు 7th class వరకు మొత్తం గ్రామర్తో సహా Textbook Grammar, ఇంకా ఓవరాల్ గ్రామర్లో అలంకారాలు, వాక్యము, ఛందస్సు గురించి చెప్పాను. అండ్ తర్వాత అర్థాలంకారాలు, శబ్దాలంకారాలు, ఛందస్సు, సందులు కూడా అయిపోయింది కదా. ఎస్, ఇప్పుడు 8th క్లాస్లోని ఫిఫ్త్ లెసన్ 3 డేస్లో 8th class complete చేయాలని అనుకుంటున్నాను వీడియోస్, ఓకేనా. సో ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. And ఇంకా ఇంకా సపోర్ట్ మీ నుంచి ఇంకా సపోర్ట్ రావాలి. సో వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా మంచి మంచి వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్, ఈ టెట్ అండ్ డిఎస్సికి చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి, ఓకేనా. సో అప్కమింగ్ వీడియోస్ కూడా యూస్ఫుల్ ఉంటాయి. ఇప్పటి వరకు ఉన్నవి మన ఛానల్ ఓపెన్ చేసి ప్లేలిస్ట్లో చూస్తే ప్రతి సబ్జెక్ట్ వైజ్గా మీకు యూస్ఫుల్ వీడియోసే ఉన్నాయి, ఓకేనా. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా. సో స్టార్ట్ చేసేస్తే సందేశం అన్నమాట, ఓకేనా. ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం, ఇతివృత్తం వచ్చేసి కష్టజీవుల శ్రమ, ఓకేనా. సందేశం, ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం వచ్చేసి కష్టజీవుల శ్రమ. ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి అని దాంట్లో పద్యం ఇచ్చారు చూడండి. కర్షక వీరుల కాయం నిండా, కార్మిక వీరుల కన్నుల నిండా, కాలువ కట్టే ఘర్మజలానికి కనకన మండే గలగల తొనికే ఘర్మజలానికి ధర్మ, అలా చదవకూడదు. కర్షక వీరుల కాయం నిండా కాలువలు కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్, కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనికే విలాపాగ్నులకు విషాదాశులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్, ఓకేనా. షరాబు అంటే బంగారు వ్యాపారి, ఓకేనా. పై గేయంలో ఎవరెవరి గురించి ప్రస్తావించారు అంటే కర్షక వీరులు, కార్మికుల గురించి, కర్షకుల గురించి వివరించారనమాట, ఓకేనా. చెప్పింది ఎవరు ఈ పద్యము? శ్రీశ్రీ అనమాట. శ్రీశ్రీ గారు రచించారు. కార్మిక కర్షక వీరుల శ్రమకు ఖరీదు లేదని ఎందుకన్నాడు అంటే వాళ్ళు చెమటోడ్చి పనిచేసినప్పటికీ సమాజంలో ఒక రెస్పెక్ట్ అనేది లేదు. అండ్ ఇంకేంటి అంటే వాళ్ళ శ్రమకు మనం ఖరీదు కట్టలేము అని చెప్తున్నాం అనమాట, ఓకేనా. ఘర్మజలం కాలువలు కట్టడం అంటే ఏంటి అంటే, ఘర్మజలం అంటే మన చెమట అనమాట, ఓకేనా. అంత కష్టపడుతున్నారు కర్షకులు అని, ఓకేనా. అది ఉద్దేశం వచ్చేసి దేశ అభివృద్ధిలో శ్రమజీవుల పాత్ర కీలకమైనదని, వీరికి ఎదురయ్యే కష్టాలను గుర్తించాలని, వారి శ్రమను గౌరవించాలని, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలని తెలియజేయడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం. ఓకేనా? శ్రమజీవుల పాత్ర చాలా కీలకమైంది మన దేశ అభివృద్ధిలో. అండ్ వారి కష్టాలు గుర్తించాలి, వారి శ్రమను గౌరవించాలి, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలి అని విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం అన్నమాట. ఓకేనా? నేపథ్యం ఏంటి అంటే గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని పరమేశ్వరునికి పంపించారు. ఓకేనా? గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని పరమేశ్వరుడికి పంపించారు. ఈ సందేశంలో తన బాధని, కష్టాన్ని, శ్రామికుల జీవన స్థితిగతుల్ని విన్నవించమని వేడుకున్నారు. ఓకేనా? సో గుర్రం జాషువా వచ్చేసి గబ్బిలం ద్వారా తన సందేశాన్ని పరమేశ్వరుడికి పంపించారు. ఆ సందేశం ఏంటి అంటే తన బాధని, కష్టాన్ని, శ్రామికుల జీవన స్థితిగతుల్ని విన్నవించమని వేడుకున్నారనమాట. ఓకేనా? సో అది నేపథ్యం. ఆ నేపథ్యంలో అసలు ఆ బాధ ఏంటి, ఏమని సందేశం పంపించారు అనేది. ఓకేనా? సో గుర్రం జాషువా ఈయన చాలా గొప్ప రచయిత, కవి కదా. ఎస్. గుర్రం జాషువా వీరయ్య లింగమ్మ దంపతులకు గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. ఇక్కడ గుర్రం జాషువా గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. ఈయన రచనలు వచ్చేసి గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైనవి. ఓకేనా? ఈయన గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైనవి రచించాడనమాట. ఓకేనా? ఈయనకు కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వ కవి సామ్రాట్ అనే బిరుదులు ఉన్నాయి. చూడండి ఎన్ని బిరుదులు ఉన్నాయో. కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ అనే బిరుదులు ఉన్నాయన్నమాట. సత్య హరిశ్చంద్ర నాటకంలో ఈయన రాసిన పద్యాలు వినని తెలుగువారు ఉండరు. ఓకేనా? సత్య హరిశ్చంద్ర అనే నాటకంలో ఈయన రాసిన తెలుగు పద్యాలు చాలా ఫేమస్ అనమాట. అంటే అలా అవి వినని వాళ్ళు అసలు లేరు, అంటే మ్యాక్సిమం అందరూ విన్నారు అని. ఓకేనా? ఈ పాఠ్యాంశం గబ్బిలం నుండి స్వీకరించబడింది. సో ఈయన రచనలు ఒకసారి చూసుకుంటే గబ్బిలము, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైనవి. ఓకేనా? ఇంపార్టెంట్ అయినదేది కానిదేది అని ఇస్తారు. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకేనా? ఎస్. గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైనవి. ఓకేనా? సో ఇదనమాట గుర్రం జాషువా గురించి. సో లెసన్లోకి వెళ్ళిపోతే పద్యాలు కదా. ఎస్, కావ్యాలు, కావ్యం ఖండకావ్యం కదా ప్రక్రియ. ఎస్, చిక్కిన కాసు చేన్ దనివిన్ జందు నమాయికుండెల్ల కష్టముల్ బొక్కెడు బువ్వతో మరచిపోవు క్షుధానల దగ్ధమూర్తి నల్దిక్కులు కల్గి లోకమున దిక్కరియున్న యరుంధతీ సుతుండొక్కడున్ జన్మమెత్తె భరతోర్వరకున్ గడగొట్టు బిడ్డడై. క్షుధానల అంటే ఆకలి అనే అగ్ని రూపక సమాసం. ఓకేనా? ఆకలి అనే అగ్ని, ఇది రూపక సమాసం. క్షుధ అంటే బాధ, ఆనల అంటే అగ్ని, అలాగా ఆకలి అనే అగ్ని అన్నమాట. రూపక సమాసం. సో మరి ఒకసారి చదువుదాము. చిక్కిన కాసు చేన్ దనివిన్ జందు నమాయికుడిండెల్ల కష్టముల్ బొక్కెడు బువ్వతో మరచిపోవు క్షుధానల దగ్ధమూర్తి నల్దిక్కులు గల్గు లోకమున ధిక్కరియున్న యరుంధతీ సుతుండొక్కడు జన్మమెత్తె భరతోర్వరకున్ గడగొట్టి బిడ్డడై. సో ఒకసారి దీని భావం కూడా చూసేస్తే మనకు పద్యం బాగా అర్థమైపోతుంది. ఓకేనా? దొరికిన కొంచెం సొమ్ముకే తృప్తి చెందే అమాయకుడు, అన్ని కష్టాలను పిడికెడు అన్నంతోనే మరచిపోయేవాడు, ఆకలి అగ్ని అనే అగ్ని చేత దగ్ధమైన వాడు, నాలుగు దిక్కులా వ్యాపించి ఉన్న లోకంలో దిక్కులేని ఒక శ్రమజీవి భారతమాతకు చివరి బిడ్డగా పుట్టాడు. ఓకేనా? అదనమాట. నెక్స్ట్, పూప వయసులో వలసపోయిన చక్కని తెలుగు కైతకున్ బ్రాపకమిచ్చినట్లి రఘునాథ నృపాలకున్ డేలియున్న తంజావూరు మండలంబునకున్ చక్కగా దక్షిణ భాగ భూములన్ గాపురముండే నప్పరము నర్భదరిద్రుండు నీతిమంతుడై. సో పూప వయస్సు అంటే లేత వయస్సు, బ్రాపక అంటే ఆశ్రయం. ఓకేనా? దీని ఒకసారి భావం చూస్తే, లేత వయసులోనే ఆంధ్ర ప్రాంతం నుండి తెలుగు కవిత్వానికి తమిళనాడుకు తీసుకువెళ్ళి ఆశ్రయమిచ్చినటువంటి రఘునాథ రాజు పాలించిన తంజావూరు మండలానికి దక్షిణ భాగాన ఆ నిరుపేద నీతిగా జీవిస్తున్నాడు. ఓకేనా? ఆ నిరుపేద నీతిగా జీవిస్తున్నాడంట. ఒక నిరుపేద అమాయకుడు అనమాట అతను. ఓకేనా? దొరికిన కొంచెం సొమ్ముకే తృప్తి చెంది అన్ని కష్టాలను పిడికిడి అన్నంతో మర్చిపోయి ఆకలి అనే అగ్ని చేత దగ్ధం అవుతున్న నాలుగు దిక్కులా వ్యాపించి ఉన్న లోకంలో దిక్కులేని ఒక శ్రమజీవి భారతమాతకు చివరి బిడ్డగా పుట్టాడు. అతడు లేత వయసులోనే ఆంధ్ర ప్రాంతం నుంచి తెలుగు కవిత్వాన్ని తమిళనాడుకు తీసుకువెళ్ళి ఆశ్రయం ఇచ్చినటువంటి రఘునాథ రాజు పాలించిన తంజావూరు మండలానికి దక్షిణ భాగాన ఆ నిరుపేద నీతిగా జీవిస్తున్నాడు. ఓకేనా? తర్వాత ముప్పు ఘటించి వీని కులమున్ గలిమిన్ గబళించి దేహమున్ బిప్పియనర్చు నీ భరత వీరుని పాదము కందకుండంగా జప్పులు గుట్టి జీవనము సేయును గాని నిరాకరింపలేదెప్పుడు నప్పు వడ్డది సుమి భరతావని వీని సేవకున్. ఓకేనా?
ఇతని కులాన్ని సంపదను దోచి హాని తలపెట్టి శరీరాన్ని పిప్పి చేసి ఈ భారత ప్రజల పాదాలు కందిపోకుండా చెప్పులు తయారు చేసి జీవితాన్ని గడుపుతాడే తప్ప ఎప్పుడూ ఈ పని చేయనని తిరస్కరించలేదు. ఇతని సేవలకు భారత ప్రజలు బాకీ పడ్డారు సుమా. ఓకేనా? అంటే ఏమంటున్నారు? ఎవరంటా నిరుపేద? చెప్పులు కుట్టుకునేవాడు కదా. ఇతని కులాన్ని సంపదను దోచి హాని తలపెట్టి శరీరాన్ని పిప్పి చేసి ఈ భారత ప్రజలు పాదాలు కందిపోకుండా చెప్పులు తయారు చేసి జీవితాన్ని గడుపుతాడే తప్ప ఎప్పుడూ ఈ పని చేయను అని తిరస్కరించలేదు అన్నమాట. సో దానికి మన భారత ప్రజలు బాకీ పడ్డారు అని గుర్రం జాషువా గారు అంటున్నారు. ఓకేనా? వాని రెక్కల కష్టంబు లేనినాడు సస్యరము పండి పండి పులకింప సంశయించు వాడు చెమటలోడ్చి ప్రపంచమునకు భోజనంబు పెట్టు వానికి భుక్తి లేదు. ఓకేనా? అంటే ఏంటి ఇక్కడ? కష్టజీవి రెక్కల కష్టమే లేనట్లయితే ఈ దేశంలో పంట పండించడం సాధ్యం కాదు. అతని చెమట ధారలతోనే ప్రపంచానికి భోజనం దొరుకుతుంది. కానీ అతనికి మాత్రం తిండి ఉండదు. అంటే ఎవరు? రైతు కదా. కష్టజీవి అంటే రైతు కదా. అందరికీ భోజనం పెట్టేవాడు అంటే ఆహారం సమకూర్చేవాడు, వాడికే ఈరోజు ఆహారం లేదు అని అంటున్నాడు. పామునకున్ బాలు చీమునకున్ పంచదార మేపుకొనుచున్న కర్మభూమిని జనించు ప్రాక్తనంబైన ధర్మదేవతకున్ గూడా నులిపడు జబ్బు గలదు వీండున్న చోట. ప్రాక్తనంబైన అంటే ప్రాచీనమైన, కర్మభూమి అంటే మానవ లోకం. ఓకేనా? సో ఇదేంటంట, పాముకు పాలు చీమకు పంచదార పెట్టే ఈ కర్మభూమిలో పుట్టిన ధర్మదేవతకు కూడా ఇతడు ఉన్న చోట ఉలిక్కిపడే జబ్బు ఉంది. కష్టపడే వానికి విలువ లేకుండా పోయింది. ఓకేనా? అదనమాట. తర్వాత వచ్చేసి వాని నుద్ధరించు భగవంతుండే లేడు మనుజుండెట్లు వాని గనికరించు వాడు చేసుకున్న పాప కారణమేమో ఇంతవరకు వాని కెరుకలేదు. ఓకేనా? ఏం పాపం చేసుకున్నాడో అని అంటున్నారనమాట ఇక్కడ. వాణ్ణి దేవుడే ఉద్ధరించకపోతే మనిషి ఎలా ఉద్ధరిస్తాడు? ఇన్ని కష్టాలు పడినవాడు చేసుకున్న పాపం ఏమిటో వాడికే తెలియదు. తెలిసినప్పుడు కదా పాప పరిహారం. ఓకేనా? సో అదనమాట. అంటే కార్మికులకి వాళ్ళ పాపం ఏంటో తెలియదు, వాళ్ళు చేసిన తప్పేంటో తెలియదు, వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. కానీ దేవుడే అనుగ్రహించకపోతే ఇంకెవరో మనిషి ఆదరించడు కదా అని. ఓకేనా? ఉదయమాది రక్తమోడ్చి కష్టంబున్ చేసి ఇనుని సాగనంపి ఇల్లు సేరియున్న గంజింద్రావి యొక్క నాండా పేద ప్రక్క మీద మేను వాల్చి ఉండే. ఓకేనా? అంటే ఏంటి? తెల్లవారక ముందే నిద్రలేచి తన రక్తాన్ని మరిగించి సాయంత్రం వరకు ఎండలో కూర్చుని సేద్యం చేస్తాడు. 10 మందికి సహాయపడతాడు. పొద్దు వాలిన తర్వాత ఇంటికి పోయి గుక్కెడు గంజి తాగి పండుకుంటాడు. ఓకేనా? అంత సేవ చేస్తారనమాట శ్రామికులు.
తర్వాత ముక్కు మొగమన్న చీకటి ముద్ద వోలే విహరణము సేయసాగే గబ్బిల మొకండు దాని పక్షానిలంబున వాని చిన్ని యాంబుదపు దీపమల్ల నారిపోయే తిల్లిక నారిపి దయ్యము బిల్లవలెన్ దిరుగున్ బసిడి పిట్ట సరయంగాంగ్ బల్లవితమయ్యే నాతని యుల్లంబున క్రొత్త క్రొత్త యూహాంకురముల్. కొత్త కొత్త యూహాంకురముల్ అంటే ఏంటి? కటిక చీకటి ముద్దకు ముక్కు ముఖం పెట్టినట్లున్న గబ్బిలము ఒకటి అక్కడ ఎగురుతూ ఉండడం, దాని రెక్కల నుంచి వచ్చే గాలికి ఆ పేదవాని ఇంట్లో చిన్న ఆయుధపు దీపం మెల్లిగా ఆరిపోయింది. దీపాన్ని తన రెక్కల గాలితో ఆర్పివేసి దయ్యం పిల్లవలె తిరుగుతున్న ఆ గబ్బిలాన్ని చూడగానే అతని గుండెల్లో కొత్త కొత్త ఆలోచనలు మొలకెత్తాయి. మృగపక్షిత్వ విచిత్ర ధర్మముల్ మూర్ఛిన్ దాల్చియున్నట్టి నీ మొగమంజూడదు లోకమట్టి శకునంబుల్ ప్రాత పట్టింపులున్ దగవి పేదకు రమ్ము గబ్బిలపుచాన నాదు స్వాంతములో దిగులుంబాపి పినాకపాణి కొక సందేశంబు నందింతువా. స్వాంతము అంటే మనసు, పినాకపాణి అంటే శివునికి, అనలము అంటే అగ్ని కదా. సో ఏమంటున్నాడు? ఓ గబ్బిలమా, ఈ లోకంలో జంతు పక్షి ధర్మాలు రెండూ కలిసి ఉన్న నీ ముఖాన్ని చూడడానికి ఎవరూ ఇష్టపడరు. కానీ ఈ పేదవాడికి శకునాల వంటి పాత పట్టింపులు ఉండకూడదు. నా మనస్సులో దిగులు పోగొట్టి ఒక సందేశాన్ని శివుడికి అందించగలవా అని అంటున్నాడు అనమాట. అది లెసన్, ఓకేనా? సో కష్టజీవులు, కార్మికులు ఎలా కష్టపడుతున్నారో ఈ లెసన్లో బాగా చెప్పాడనమాట గురజాడ అప్పారావు గారు, ఓకేనా? తర్వాత ప్రక్రియ ఖండకావ్యం అన్నాం కదా. ఖండకావ్యం అంటే మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథా వస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఖండకావ్యం అంటాం, ఓకేనా? మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించి రచించిన కావ్యాన్నే ఖండకావ్యం అంటారు, ఓకేనా? దీనిలో కవి భావం చిక్కగా ఉంటుంది, వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండదు, ఓకేనా? అది ఆత్మాశ్రయ రీతి, వస్తు, భావ, శైలి కవితా రచనలలో నవ్యత ఉంటుంది, ఓకేనా? ఆత్మాశ్రయ రీతి, వస్తు, భావ, శైలి కవితా రచనల్లో నవ్యత ఉంటుంది, ఓకేనా? సో ఇదన్నమాట ఖండకావ్యం యొక్క ప్రక్రియ, సారీ ఖండకావ్యం యొక్క అర్థం ఎలా ఉంటుంది అది, ఓకేనా? తర్వాత తర్వాత పారాగ్రాఫ్ ఇచ్చారు చూడండి. గురజాడ అప్పారావు ప్రముఖ అభ్యుదయ కవి, సంఘ సంస్కర్త, హేతువాది. ఈయన 1862 సంవత్సరంలో సెప్టెంబర్ 21న విశాఖపట్నంలో జిల్లా రాయవరం గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వెంకట రామదాసు, కౌసల్యమ్మ. ఎవరు? గురజాడ అప్పారావు గారి. ఓకేనా? అప్పారావు తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించారు. ఇందుకోసం తన రచనల్లో ప్రజలందరికీ అర్థమయ్యే వాడుక భాషను ప్రవేశపెట్టారు. ఆయన రచనల్లో కన్యాశుల్కం నాటకం, దిద్దుబాటు కథ, దేశభక్తి గీతం ఎంతో ప్రసిద్ధి పొందాయి. 1911వ సంవత్సరంలో ఆంధ్ర సాహిత్య పరిషత్ ప్రారంభించారు. గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారితో కలిసి వ్యవహారిక భాషోద్యమంలో పాల్గొన్నారు. ఆనాటి సాంఘిక దురాచారాలపై రచనలు చేసిన వీరు 1915 సంవత్సరంలో నవంబర్ 30న మరణించారు. ఓకేనా? సో గురజాడ అప్పారావు ఏం చేశారు? సాంఘిక పరివర్తనకు ప్రయత్నించారనమాట. ఓకేనా? సో ఆయన రచనల్లో కన్యాశుల్క నాటకం, దిద్దుబాటు కథ, దేశభక్తి గీతము, సో ఇవన్నీ కూడా ప్రసిద్ధి పొందాయి. సో 1911లో ఆంధ్ర సాహిత్య పరిషత్ ప్రారంభించారు. గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారితో కలిసి వ్యావహారిక భాషోద్యమంలో కూడా పాల్గొన్నారు. ఆనాటి సాంఘిక దురాచారాలపై రచనలు చేసిన వీరు 1915 నవంబర్లో మరణించారు. ఓకేనా? ఎస్. తర్వాత పద్యం ఇచ్చారు. పేదల పేరు చెప్పుకొని పేదల నోలుల నొక్కి వేసి సంపాదన చేసి లక్షలు కృపారహితాత్ములు మేడమిద్దెలన్ మోసమునన్ విలాసముల రుత్తురుకాలము జాలిగుండెయే లేదొక బాష్ప బిందు విడలేరు బుభుక్ష దపించు వారికై, బుభుక్ష దపించు వారికై. ఓకేనా? ఇది మరుత్ సందేశం, మరుత్ సందేశం. ఓకేనా? అంటే పేదవారి చప్పులు, సారీ, పేదల పేరు చెప్పుకొని వాళ్ళ నోళ్ళు నొక్కివేసి సంపాదన చేసి లక్షలు సంపాదించి మేడ మిద్దెలు కట్టి మోసములు చేసి విలాసములుగా బతుకుతున్నారు. వాళ్ళకి జాలిగుండె ఉండదు. బాష్ప బిందు అంటే కన్నీరు కూడా వాళ్ళు కార్చరు. బుభుక్ష దపించు వారికై అంటే వాళ్ళకి అసలు మనసు అనేది లేదా అని. ఓకేనా? కృపారహితాత్ములు అంటే దయలేని వారు, బుభుక్ష అంటే ఆకలి. దీనితో సొంత వాక్యం. ఓకే. తర్వాత ఈ పద్యం ఏ పుస్తకంలోనిది అంటే మరుత్ సందేశం. తర్వాత పై పద్యంలో విలాసాలు ఎలా చేస్తారని చెప్పారు. ఎలా చేస్తారు? పేదల పేరు చెప్పుకొని పేదల నోళ్ళు నొక్కేసి సంపాదన చేసి లక్షలు కృపారహిత అంటే దయ లేకుండా లక్షలు సంపాదించి మేడ మిద్దెలు కట్టి మోసంగా విలాసములు బుత్రుకాలము జాలిగుండె అంటే మోసం చేసి విలాసాలకు అలవాటు పడ్డవారు అని. ఓకేనా? తర్వాత భాషాంశాలు చూసుకుంటే అర్థాలు చిక్కిన అంటే దొరికిన, క్షుద్బాధను అంటే ఆకలి బాధను, క్షుద్బాధ అంటే ఆకలి బాధ, కూలీ నాలి అంటే కూలి పని, బీదవాడ అంటే పేదవాడు. ఓకేనా. తర్వాత నానార్థాలు ఇచ్చారు చూడండి ఇక్కడ. దిక్కున అంటే దిశ ఆధారం, లేదంటే వైపు శరణం, దిశ ఆధారం వైపు శరణం ఇవన్నీ కూడా నానార్థాలే. సకల అంటే సర్వము, మంచి కళ, కవులు, నిండైనది, సకల అంటే నిండైనది అని కూడా. పద్యపాదం అడుగు, పద్యచరణం. ఓకేనా. శ్రామికుడు సారీ దేశానికి అంటే సారీ ఇక్కడ పద్యపాదం కాదు, పాదం అంటే అడుగు, పద్యచరణం. ఓకేనా. దేశానికి అంటే ప్రదేశం, రాజ్యం. దేశం అంటే ఇంతకుముందు వీడియోలో నేను కామెంట్ చేయండి అని చెప్పాను కదా, చేశారో లేదో మరి తెలియదు కానీ దేశానికి అంటే ప్రదేశం, రాజ్యం, దేశం అంటే ప్రదేశం, రాజ్యం. ఓకేనా. పర్యాయ పదాలు నృపాలకుడు, రాజు, పరిపాలకుడు, ప్రభు, శివుడు, రుద్రుడు, ముక్కంటి, శంకరుడు, మనుజుడై, మనిషి, మానవుడు, నరుడు, మేను, శరీరం, కాయం, దేహం. ఓకేనా. తర్వాత ప్రకృతి వికృతులు అరుంధతి, అరంజ్యోతి, ఆరంజ్యోతి. సో గుర్తుపెట్టుకోవాలి, అరుంధతి, ఆరంజ్యోతి, కులము, కులము, మనుష్యుడు, మనిషి, ధర్మం, దమ్మం, పట్టణము, పట్నం. ఓకేనా. పట్టణము, పట్నం. తర్వాత ఏమిచ్చారు? భాషా క్రీడలో పదాల అర్థాల క్రమ సంఖ్యలో ఆధారంగా పాఠంలోని పద్యం రాయండి. సో ఇది అంత అవసరం లేదులేండి. సో తర్వాత చూడండి వ్యాకరణాంశాలలో సందులు. క్షుధ ప్లస్ అనల, క్షుధానల అంటే సవర్ణ దీర్ఘ సంధి. జన్మము ప్లస్ ఎత్తి, జన్మం ఎత్తి, ఉత్వ సంధి. భరత ప్లస్ ఉర్వర, భరతోర్వర, గుణ సంధి. సో మనం ఆల్రెడీ ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం కదా, క్షుధ ప్లస్ అనల అది ఆకార సంధి కూడా అవుతుంది. కాకపోతే అక్కడ క్షుధ అనల అనేవి సంస్కృత పదాలు. సో సంస్కృత పదాలతో ఏర్పడిన సంధి సవర్ణ దీర్ఘ సంధి. ఓకేనా. జన్మము ప్లస్ ఎత్తి, ఇక్కడ పరస్వరంలో ము ఉంది, సారీ పూర్వస్వరంలో ము ఉంది, పరస్వరంలో ఏ ఉంది. ము ప్లస్ ఏ మే అయింది. సో ము అంటే ఊ, ఉకారానికి అచ్చు పరమైంది కాబట్టి ఉత్వ సంధి. భరత ప్లస్ ఉర్వర, ఇక్కడ కూడా భరతాలో తా అనేది పరస్వరము, తాలో ఆ ఉంది, ఆ ప్లస్ పూర్వస్వరంలో కదా, పూర్వలో ఆ ఉంది. తర్వాత పరస్వరంలో ఉర్వరాలో ఉ, ఆ ప్లస్ ఉ ఓ, సో ఇది గుణసంధి. తర్వాత భరత ప్లస్ అవని, భరత ఆ ప్లస్ ఆ, సో ఇది భరత అనేది ప్లస్ అవని, ఈ రెండు కూడా సంస్కృత సంధులు, సంస్కృత పదాలు. సో సవర్ణ దీర్ఘ సంధి. ఆ ప్లస్ పరమ, అంటే అప్పరమ. సో ఇవి త్రికాలు. ఆ ఇక్కడ, ఈ ప్లస్ కడ, అక్కడ, ఆ ప్లస్ కడ. సో అలా ఆ అప్పరమ అంటే ఆ ప్లస్ పరమ. సో ఇది త్రిక సంధి అనమాట. ఓకేనా. తర్వాత విశ్వనాథుడు, విశ్వమునకు నాథుడు, షష్ఠి తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి కదా. ఎస్. రాష్ట్ర కీర్తి, రాష్ట్రం యొక్క కీర్తి, ఇది కూడా షష్ఠినే. దక్షిణ భాగ, దక్షిణం అను పేరు గల భాగం అంటే ఇది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఓకేనా. తర్వాత భారతదేశము, భారతం అను పేరు గల దేశం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఓకేనా. తర్వాత పద్యం ఇచ్చారు చూడండి. ఎన్నంగల జీవరాశుల ఎన్నింటి గర్భమునం బుట్టి ఎటమనుజుండై తన్నెరింగి బ్రతుకవలెరా కొన్నాళ్లకు నెచటనున్న గువ్వల చెన్న. గువ్వల చెన్న అంటే గువ్వల చెన్నడు కదా. ఎన్నో జీవరాశుల గర్భాన పుట్టి ఆఖరికి మనుజుడు అవుతాడు. కనుక మనుజుడు అయిన వాడు ఎక్కడ ఉన్నా కానీ తనని తాను ఎరిగి మసులుకోవాలి. సో మనిషి జన్మ ఎన్నో జన్మల తర్వాత వస్తుందంట. సో అలాంటి మనిషి జన్మను మనము కనుక్కొని అంటే ఎరిగి అంటే మనము అది గ్రహించి మన జీవితంలో మనం మసులుకోవాలి అని. ఓకేనా. సూక్తి: మొత్తం ప్రపంచ సంపద కంటే మానవులే విలువైన వారు అని చెప్పింది ఎవరు? స్వామి వివేకానంద. ఓకేనా. మే 1వ తేదీన ప్రపంచ శ్రామిక దినోత్సవంగా జరుపుకుంటాము. మే 1, మేడే అంటాం కదా, సో మే 1. ఓకేనా. తర్వాత మేటి పద్యాలు. అన్య భాషపైనే అధికారం అబ్బదు, అంతు పట్టదేని సొంత భాష, మొదలు నేర్వకున్న తుద ఎట్లు నేర్చురా వాస్తవము నార్లవారి మాట. సో నార్ల వెంకటేశ్వరరావు. అంటే అధికార భాషము కంటే సొంత భాషను మర్చిపోతున్నారు కదా, అది ఎట్లా సాధ్యము? మొదలు నేర్చుకున్నది తుద ఎట్లా మర్చిపోతారు అని. ఓకేనా. తెనుగువాడు నీది తెనుగు బిడ్డవు నీవు, తెనుగట్టన్న నీకు తీపి మెండు, తెనుగన్న జడలు తీర్చి మక్కువ తోడ తెనుగు తోటలందు దిప్పినావు. సో తెలుగు గురించి అనమాట ఇది. దేవులపల్లి రామానుజరావు. పద్యాత్మక పొడుపు కథలు. తలయు తోకనుండు పలుక నాలుక లేదు, పండ్లు గలవు కానీ కానరావు, పట్టి చూడనందు ప్రాణమే ఉండదు, దీని భావమేమి తిరుమలేశ. అంటే ఇది పాము కుసుము లేదా కుబుసం. పాము తన చర్మాన్ని అంటే తన పైన పొట్టుని వదిలేసి వెళ్తుంది కదా, సేమ్ పాములాగా. సో అదనమాట. తలయు తోకుంటుంది, పలుక నాలుక ఉండదు, పండ్లు గలవు కానీ కానరావు. సో అదనమాట. ఓకేనా. ఎస్. సో తర్వాత వచ్చేసి పర్వత శ్రేష్ఠ పుత్రిక పతి విరోధి అన్న పెండ్లాము అత్తను గన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నమించుక తగదే సుందరాంగి అంటే దరిద్ర దేవత. ఓకేనా. శతపత్రంబుల మిత్రుని సుత జంపిన వాని బావ సూనిని మామన్ సతతము దాల్చెను నాతతి సుతవాహన వైరి వైరి సున్నంబిదిగో.
అంటే కుక్క అన్నమాట. ఓకేనా? అక్షర విన్యాస పద్యాలు. నిన్నన్ నన్నెన్ననన్ నాన్న నిన్నన నౌనన నౌన నా నౌనే నే నేనన్నానా నిను నేనా నీనన నిన్నను నను నను నీనేను నే. ఏకాక్షర పద్యం అంట ఇది. ఓకేనా? నిన్నన్ నిన్ను ఎన్ని అన్నను నాన్న నిన్ను ఎన్నను అవున అవునా నాన్న అవునే నేను అన్నానా నే నిన్ను నేనా నీననను అంటే బిడ్డను ఎన్ని అన్నను నను నను నీ నేను ఏనే. సో అలా విడదీస్తే అలా వస్తుంది అనమాట ఏకాక్షర పద్యం. సో జానపద గేయం ఇచ్చారు చూడండి ఇక్కడ. కట్టు కట్టు మావయ్య గొర్రు ఒడికట్టు రైతన్న బిడ్డ గొర్రు తోలేదే గొర్మాను కొండళ్ళు సాళ్ళు పాసేదే సంకలాప్రమొల్లు విత్తనమేసేదే వీరాయి పల్లోళ్ళు మెట్లగట్టోది మెట్టుపల్లెల్లలు కలుపు తీసేది కన్న మడకలొల్లు ఎత్తుపోసేది ఏల్పనూరోళ్ళు కోత కూసేది కోవెలకుంట్లోళ్ళు కట్టగట్టేది కడుమూరోళ్ళు గూళ్ళు వేసేది గూడూరోళ్ళు. సో ఇది వచ్చేసి జానపద గేయం. అమళ్ళ దిన్నె గోపీనాథ్ గారి జానపద గేయ సంపుటి నుండి సేకరణ. ఓకేనా? ఇది అంటే రైతులు కష్టపడేది చెప్పారనమాట ఇక్కడ. ఓకేనా? సో ఇదండి ఈరోజు క్లాస్. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో మనం వచ్చేసి పయనం సిక్స్త్ లెసన్ అయిన పయనం గురించి తెలుసుకుందాం చాలా క్లియర్గా. ఓకేనా? సో మీకు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ అయితే ఇచ్చేసేయండి. యూస్ఫుల్ వీడియో అనిపిస్తే షేర్ చేసేయండి. అండ్ ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you for watching.